మనకు తెలుసు, ఆయన ప్రాణాన్ని సహితం మనకు అర్పించాడు. మనల్ని కాపాడడం కోసం ఆయన నరావతారిగా లోకానికి దిగివచ్చి ఆయన ప్రాణమును సహితము మన కోసం అర్పించాడు. మరి అలాంటి దేవుడు మన నుంచి ఏం కోరుకుంటున్నాడు? అసలు మనం ఏమైనా ఆయనకి ఇవ్వగలమా? ఆయన మనం సాటిస్ఫై చేయగలమా? ఏదైనా ఒకటి ఇవ్వటం చేత ప్రభువుని మనం తృప్తిపరచగలమంటారా? ప్రాణమే పెట్టిన దేవుడు ఆయన మన కోసం ప్రాణాన్నే ఇచ్చాడు. మనం ఆయన కోసం ఏమి ఇవ్వగలం? దేవుని లేఖనం మనకి ఏం తెలియజేస్తూ ఉంది? మనకు ఏమి ఆయనకి మనం ఇవ్వగా ఇవ్వాలి అని ఆయన చిత్తమై ఉన్నది, ఏం చేయాలని ఆయన చిత్తమై ఉన్నది. ఒకసారి చూద్దాం రండి. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం, మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారు నుంచి పద్దెనిమిది వచనాల మధ్యలో ఉంటున్నటువంటి లేఖన భాగాన్ని నేను చదువుతాను. మీ అందరికీ తెలిసిన వాక్యమే, మరొకసారి మనం ధ్యానం చేద్దాం. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. హల్లెలూయా. ప్రతి విషయమునందు కూడా మనం ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట అనేది దేవుని చిత్తమై ఉన్నది అని దేవుని లేఖనం మనకు సెలవిస్తుంది. కృతజ్ఞతాస్తుతులు, కృతజ్ఞతా భావము కలిగి మనం ఆయన్ని స్తుతించబద్ధులమై ఉన్నాము. అయితే ఈ రోజున ఒకంత ఆలోచిస్తే ఎంతమంది కృతజ్ఞతా భావంతో మనం ఉంటున్నాం ప్రభువు పట్ల? కృతజ్ఞతా భావంతో ఆయన సన్నిధిలో మనం సమయాన్ని గడుపుతూ ఉన్నాం. నూట వందో కీర్తన నాలుగవ వచనంలో ఇలా రాయబడి ఉంది, కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి. మనం ఆయన గుమ్మములోనికి, ఆయన సన్నిధిలోనికి, ఆయన మందిరములోనికి వచ్చేటప్పుడు కృతజ్ఞతార్పణలు చెల్లించేవారుగా ఉంటున్నామా? అంటే మన హృదయంలో కృతజ్ఞతా భావాన్ని నింపుకొని ఉంటున్నామా? చెప్పండి. మన హృదయంలో నిజంగా దేవుని ఎడల కృతజ్ఞతా భావంతోనే ఉంటున్నామా? ఇందాక పాస్టర్ గారు చెప్తూ ఉన్నప్పుడు నాకు అనిపించింది, మనం మనుషులు ఇక్కడికి ప్రాక్టికల్గా ఫిజికల్గా వస్తున్నాం, కానీ మన హృదయం మాత్రం ఇక్కడ లేదు, మన ఆలోచనలు మాత్రం ఇక్కడ లేవు. కృతజ్ఞతా భావం హృదయంలో నింపబడలేదు. కానీ మనకున్న సమస్యలు, మనకున్న ఇబ్బందులు, మనకున్న బాధలు ఏవేవో మనం క్యారీ చేసుకుంటూ ఆయన సన్నిధికి వస్తున్నాం, కూర్చుంటున్నాం. కాబట్టి మనం ఆయన సన్నిధిని అనుభవించలేకపోతా ఉన్నాం, ఆయన్ని స్తుతించలేకపోతా ఉన్నాం. అవునంటారా కాదంటారా? నిజమే కదా. నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్ మనం బాడీ ప్రజెంట్, మైండ్ ఆబ్సెంట్ లాగానే ఉంటాం. అలా ఉండటం దేవుని చిత్తం కాదంట. దేవుని చిత్తం ఏమై ఉన్నది? కృతజ్ఞతార్పణలు చెల్లించేవారుగా మనం ఉండాలి. కృతజ్ఞత మన హృదయంలో నింపబడాలి. ఒక్కసారి ఆలోచించేయండి, ఒక వ్యక్తి కోసం ఇంకొక వ్యక్తి ప్రాణం ఇస్తాడా?
మన కోసం ప్రాణం ఇచ్చిన దేవుడు. ఆ విషయాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే మన హృదయము ఎంతగా నింపబడుతుంది కృతజ్ఞతా భావంతో. అసలు మనం ఏ పాటి వారం, మనలో ఏ మంచి ఉంది, ఏం చేసాం దేవుడి కోసం, ప్రభు కోసం మనం ఏమన్నా చేసామా? ఏమీ చేయలేదు. ఉచితంగా ఆయన నిన్ను నన్ను రక్షించడానికి ఆయన ప్రాణాన్ని పెట్టాడు. మరి ప్రాణం పెట్టిన ఆ కార్యాన్ని, ఆ సిలువ త్యాగాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే నీ హృదయంలో కృతజ్ఞతాభావం ఉప్పొంగాలి కదా. కానీ ఈ రోజున క్రైస్తవ సమాజంలో ఆ యొక్క త్యాగాన్ని ఎప్పుడో పక్కన పెట్టేసి దేవుని సన్నిధికి ఎందుకు వస్తున్నారయ్యా అంటే మెటీరియలిస్టిక్ బ్లెస్సింగ్స్ కోసం వచ్చేవాళ్లే ఈ రోజున క్రైస్తవ సమాజంలో అధికంగా ఉన్నారు. ఇది వాస్తవం. నమ్మినా నమ్మకపోయినా, ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా ఇది రియాలిటీ. చాలామంది దేనికి వస్తున్నారు దేవుని సన్నిధి కంటే నాకు సమస్యలు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, అనారోగ్యాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, వాటి నుంచి బయటపడటానికి వస్తున్నాం అంటున్నారు. అవి ఆయన ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నాడు. అవి మాత్రమేనా దేవుని దగ్గరికి వస్తే మనకి కావాల్సింది? అది మాత్రమేనా? మన భవిష్యత్తు ఏమై ఉన్నది అనుకున్నాం ఇందాకట? మనం ఎక్కడికి వెళ్ళవలసిన వారమై ఉన్నాం? పరలోక రాజ్యం చేరాలి, ఆయన సన్నిధికి వెళ్ళాలి, ఆయనతో పాటు ఆయన స్తుతించాలి. ఇక్కడ ఉండగా ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వు ఆయన స్తుతించాలంటే ఇక్కడ ఉండగానే నీవు కృతజ్ఞతా భావముతో ఆయన్ని స్తుతించేవాడుగా ఉండాలి. హల్లెలూయా. అయితే ఈ రోజున ఎంతమంది ఆ కృతజ్ఞతా భావాన్ని కలిగి ఆయన్ని స్తుతిస్తున్నాం అనేది ఒక ఎంత పరిశీలన చేయాలి. నేను బైబిల్ గ్రంథంలో నుంచే మీకు ఒక భార్యాభర్తను చూపిస్తా ఈరోజు. భార్యాభర్తలే కానీ ఒకరేమో కృతజ్ఞతతో నింపబడిన వారు, ఒకళ్ళేమో అసలు కృతజ్ఞతా భావమే లేనివారు. చేసిన మేలును పొందుకున్న మేలును అసలు మర్చిపోయి కఠినంగా మాట్లాడేవారు ఒకళ్ళైతే, ఒకరేమో ఆ యొక్క కృతజ్ఞతా భావాన్ని హృదయంలోనికి తెచ్చుకుని అది గుర్తు చేసుకుని ఒకరు చేసిన తప్పును సరిచేయడానికి ప్రయత్నం చేసేవారు ఇంకొకరు. చూద్దాం రండి, మీకు తెలిసిన వారే వాళ్ళు. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయము రెండు మూడు వచనాలను ఒకసారి చూద్దాం.
లోని మయోనునందు ఆస్తిగలవాడొకడు కాపురముండెను.
కర్మేలులోని మయోనునందు ఆస్తి గలవాడొకడు కాపురముండెను.
అతడు బహుభాగ్యవంతుడు.
అతడు బహుభాగ్యవంతుడు.
అతనికి మూడు వేల గొర్రెలను
అతనికి మూడు వేల గొర్రెలను వెయ్యి మేకలను ఉండెను.
వెయ్యి మేకలను ఉండెను. అతడు కర్మేలులో తన గొర్రెల బొచ్చు కత్తిరించుటకై
అతడు కర్మెలులో తన గొర్రెల బొచ్చు కత్తిరించుటకై పోయి ఉండెను.
పోయి ఉండెను. అతని పేరు నాబాలు.
అతని పేరు నాబాలు, అతని భార్య పేరు అబీగయీలు.
అతని భార్య పేరు అబీగయీలు.
చాలండి, చాలు, ఒక నిమిషం ఆగుదాం ఇక్కడ.
ఈ స్త్రీ
ఆయన పేరేంటండి? నాబాలు. ఆయన భార్య పేరు అబీగయీలు. ఇక్కడ అబీగయీలు గురించి మాట్లాడుతూ ఆమె సుబుద్ధి కలిగినదై అని చెప్పి దేవుని మాట మాట్లాడుతుంది. అంటే ఇక్కడ పురుషుడు నాబాలేమో ఎలాంటి వాడు? ఆయన పేరుకు అర్థం ఏంటి? మూర్ఖుడు, కఠినమైన స్వభావం కలిగిన వాడు.
ఆయన ఆలోచన విధానం కూడా అలాగే ఉంది. మీకు అందరికీ తెలుసు కదా ఈ సంభవం అంతా. నాబాలు ఎలాంటి వాడు? నాబాలు దావీదు యొద్ద నుంచి చాలా గొప్ప మేలు పొందుకున్నాడు. తన గొర్రెల మేకల మందలన్నిటినీ కూడా దావీదు కాచి కాపాడుతున్న ఆ పరిస్థితులు అరణ్యంలోనికి వెళ్ళినప్పుడు అంత మేలు పొందుకున్నప్పుడు దావీదు నాబాలు యొద్దకు తన పనివారిని పంపించి వారు ఒక చిన్న రిక్వెస్ట్ చేసినప్పుడు దాన్ని ఎలా రెస్పాండ్ అయ్యాడు ఆయన చూద్దాం రండి ఆ మాట కూడా ఒకసారి. పదో వచనంలో ఉంటుంది చూడండి. నాబాలు, దావీదు ఎవడు, యెష్షయి కుమారుడెవడు, తన యజమానులను విడిచి పారిపోయిన దాసులు ఇక్కడ అనేకులు ఉన్నారు.
నాబాలు.
అసలు దావీదు ఎవరో తెలియదంట, యెష్షయి కుమారుడు ఎవరో తెలియదంట. పొందిన మేలును కూడా మర్చిపోయి మేలు చేసిన వాడు కూడా వీడెవడో నాకు తెలియదు అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇక్కడ కూర్చున్న వాళ్ళలో చాలామంది మనం కూడా మనకు సహాయం చేసిన వాళ్ళని మర్చిపోయిన సందర్భాలు ఒకవేళ ఉంటే ఉండొచ్చేమో. సహాయం అవసరమైనప్పుడు వాళ్ళతో చాలా రిక్వెస్టింగ్గా మాట్లాడతాం, చాలా ప్లీజింగ్గా మాట్లాడతాం. అవసరం తీరిపోయిన తర్వాత నువ్వెవరు, నీకు నాకేంటి సంబంధం? ఏదో సామెత ఉంది లోకనానుడి, ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేస్తారంట. ఏరు దాటే వరకు ఆ తెప్పను ఉపయోగిస్తాం, దాటిన తర్వాత దాన్ని తగలేస్తాం. మనం కూడా చాలా సందర్భాల్లో అంతే. సహాయం కోసం అవసరమైతే అందితే జుట్టు, అందపోతే కాళ్ళు అన్నట్లుగా ఏది చేయడానికైనా సిద్ధపడతాం. సహాయం పొందుకుంటాం, పని కానించుకుంటాం. పని అంతా అయిపోయిన తర్వాత నువ్వెవరో నాకు తెలియదు అన్నట్లుగా నాబాలు కూడా కృతజ్ఞతాహీనుడైపోయాడు. కృతజ్ఞతాభావం హృదయంలో లేదు. దావీదు ప్లేస్లో యేసుక్రీస్తు ప్రభువుని మనం ఉంచుకుని నాబాలు ప్లేస్లో మనం ఉంటే అలా లేమా మనం? దేవుడు మనకెంత ప్రాణమే పెడితే మనం ఆయన ఇప్పుడు మర్చిపోయినట్లుగా కొన్ని సందర్భాల్లో అసలు దేవుడు ఎవరు, దేవుడు నాతో ఉన్నాడా, ఉంటే నాకు ఈ సమస్యలు ఎందుకు వస్తున్నాయి, ఈ ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయి, ఈ బాధలు ఎందుకు వస్తున్నాయి? దేవుడిని నేను నమ్ముకుని దేవుడిని కలిగి ఉంటే దేవుడు నాకు ఏ సమస్య రానివ్వకూడదు కదా. సమస్య వెనకాల సమస్యలు ఎందుకు వస్తున్నాయి, దేవుడు నాతో ఉన్నాడా అని ఆలోచన చేస్తున్నారా? చాలా సందర్భాల్లో ఇశ్రాయేలీయులే చేశారండి. మనమెంత అంటే చేయమని కదా నా ఉద్దేశం. అలా చేయటాన్ని బట్టి ఇశ్రాయేలీయులు ఎంత నష్టపోయారు, సణుక్కునే వారుగా ఉన్నారు. దేవుడు చేసిన మేలును మర్చిపోయి ఎప్పటికప్పుడు సమస్య వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, సణుగుతూ ఉన్నారు, గొనుగుతూ ఉన్నారు. మనము కూడా అదే విధముగా ఆ పందాలోనే ముందుకు వెళ్తూ ఉన్నట్లయితే దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదాలను పొందుకోలేం, దేవుని సన్నిధిని మనం అనుభవించలేం. కృతజ్ఞతా భావం హృదయంలో ఉండదు. ఇక్కడ నాబాలు చేసినటువంటి ఆ పనికి దావీదుకు కోపం వచ్చి దావీదు వెంటనే కత్తి దూసి తనతో పాటు ఇంకొక నాలుగు వందల మందిని తీసుకుని ఆయన మీదకి బయలుదేరాడు. ఈ మాట వెంటనే పనివారి చేత విన్నది ఎవరావిడ? అబీగయీలు. ఆ మాట ఎప్పుడైతే విన్నదో, వినిన వెంటనే ఆమె పనివారిని సిద్ధం చేసి వాళ్ళకి కావాల్సిన వాటిని అన్నిటిని సిద్ధం చేసుకుని ఎదుర్కోవటానికి బయలుదేరింది. దావీదుని ఎదుర్కోవటానికి బయలుదేరింది. ఏమంటే ఇక్కడ భర్త ఏమో కృతజ్ఞత భావం లేనివాడు, భార్య ఏమో కృతజ్ఞత భావం కలిగి ఉన్న స్త్రీ.
కృతజ్ఞతాభావం కలిగి ఉన్నవారు ఎలా ప్రవర్తిస్తారో అబీగయీలును చూసి మనం ఇక్కడ నేర్చుకోవచ్చు. ఆమె మొట్టమొదటి ఏం చేసిందంటే, చేసినటువంటి పొందినటువంటి మేలుని గ్రహించింది, రాబోతున్నటువంటి ప్రమాదాన్ని కూడా పసిగట్టింది. హల్లెలూయా. పార్ట్నర్స్ ఇద్దరు ఉన్నప్పుడు ఎవరైనా ఒకళ్ళు త్రోవ తప్పి ఇలా కఠినంగా ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు, ఇద్దరు ఆత్మీయులు అయి ఉన్నప్పుడు, దేవుణ్ణి అంగీకరించిన వారు అయి ఉన్నప్పుడు, ఒకళ్ళు చేసినటువంటి పొరపాటును బట్టి మనకు రాబోతున్న ఉపద్రవాన్ని ముందుగా గ్రహించగలిగే సామర్థ్యాన్ని మనం కలిగి ఉన్నామా? అబీగయీలు భర్త చేసినటువంటి పొరపాటుకి వాళ్ళ మీదకి రాబోతున్నటువంటి ఉపద్రవాన్ని ముందుగా పసిగట్టి దాని నుంచి ఎలా బయటపడాలి అనేటువంటి ఆలోచన చేసి వెంటనే గ్రహించింది. అంటే కృతజ్ఞతాభావం కలిగి ఉన్నవారు ఎలాంటి ఆలోచన కలిగి ఉంటారంటే రాబోతున్న ఉపద్రవాన్ని కూడా ముందుగా గ్రహించగలుగుతారు. హల్లెలూయా. ఆ స్థాయి మనలో ఉంటే, కృతజ్ఞతతో మనం నింపబడి ఉంటే రాబోతున్న ఉపద్రవాన్ని కూడా ముందుగా గ్రహించగలుగుతాం. ఆమె గ్రహించింది, రాబోతున్న సమస్యను ఎలా తప్పించుకోవాలని ఆలోచన చేసి వెంటనే ఆమె చేసింది ఏంటంటే తడవు చేయకుండా, ఎలాంటి ఆలస్యము చేయకుండా వెను వెంటనే బయలుదేరి దావీదుని ఎదుర్కోవడానికి ప్రారంభమైంది. వెతకడం ప్రారంభించింది. దావీదు ఎక్కడున్నాడో ఆమెకు తెలీదు. కానీ వెంటనే ఒక స్త్రీ కొంతమంది పనివారిని తీసుకుని ఆహార పదార్థాలన్నింటిని సిద్ధపరచుకుని, ఆ కానుకలన్నింటిని సిద్ధపరచుకుని దావీదుని ఎదుర్కోవడానికి బయలుదేరింది, వెతకటం ప్రారంభించింది. హల్లెలూయా. చాలా సందర్భాల్లో మనం దేవుని సన్నిధిలో ఉన్నట్లుగానే ఉంటాం కానీ, ఆయన సన్నిధికి వచ్చి వెళ్తూ ఉన్నట్లుగా ఉంటాం కానీ దేవుడు ఎక్కడున్నాడో కూడా మనకు తెలియదు. ఆయన ప్రజెన్స్లో మనం ఉండం, ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాం. అంటే ఫిజికల్గా కాదు నేను అనేది, మానసికంగా, దాన్ని ఏమంటారు, మనస్సు ఎక్కడెక్కడికో సంచారం చేస్తూ ఉంటారు. ఆ మనస్సును మరలా తెచ్చిపెట్టుకుని వెతకటం ప్రారంభించాలంట. హల్లెలూయా. నష్టం నుంచి తప్పించుకోవాలంటే మనం ఏం చేయాలి? ఎవరిని వెతకాలి? దేవుణ్ణి వెతకడం ప్రారంభం. కానీ మనం ఏం వెతుకుతూ ఉంటాం? దేవుణ్ణి వెతుకుతామా? సమస్యలను వెతుకుతామా? ఆ సమస్యల నుంచి తప్పించేవాడైన దేవుణ్ణి వెతకాలి. ఇక్కడ అబీగయీలు చేసింది వెతకడం ప్రారంభించిందండి. దావీదు ఎప్పుడైతే కనిపించాడో, కనిపించిన వెంటనే ఇంకొకటి ఆవిడ చేసిన పని ఏంటంటే సాష్టాంగపడి నమస్కారం చేసింది. ఆయన పాదాలు పట్టుకుంది, సాష్టాంగపడి పాదాలు పట్టుకుంది. మనం కూడా దేవుని సన్నిధిలో భర్త చేసిన తప్పు, భార్య చేసిన తప్పు, ఆ పొరపాటుకి ఏదో ఉపద్రవం రాబోతుందని తెలిసినప్పుడు దేవునిని వెతుకుతూ ఆయన సన్నిధిని కనుగొని ఆయన పాదాల చెంతకొచ్చి సాష్టాంగ పడితే, సాష్టాంగ పడిన తర్వాత ఆమె చేసిన ఇంకొక పని ఏంటో తెలుసా? వెంటనే కానుకలు ఇచ్చింది. దావీదుకి ఏమిచ్చింది? తీసుకొచ్చినవన్నీ కూడా ఆ పనివారికి ఇచ్చి, సాష్టాంగపడటం అంటే తగ్గింపుతో, విధేయతతో దేవుని పాదాల దగ్గరకు వచ్చి మనం కూడా సాష్టాంగపడి వారు చేసిన తప్పుకి శిక్ష మా మీదకి రాకూడదు, నాబాలు చేసినటువంటి తప్పుకు శిక్ష వారి మీదకి రాకూడదని ఆమె ఎంతగా తగ్గించుకుని దావీదు హృదయాన్ని మార్చేసింది. ఒక మాటలో చెప్పాలంటే దావీదైతే కత్తి దూసి వెంటనే మాట్లాడాడు, అసలు వాళ్ళలో ఎవ్వరు ఉండటానికి వీలు లేదని చెప్పి నాలుగు వందల మందిని తీసుకుని కత్తి దూసి బయలుదేరిన ఆ వ్యక్తి ఎప్పుడైతే ఈమె సాష్టాంగపడి ఆయన పాదాల దగ్గరకు వచ్చి సాష్టాంగపడి రిక్వెస్ట్ చేయడం ప్రారంభించిందో దావీదు హృదయం ఏమైపోయింది? మారిపోయింది. కఠినమైన హృదయాన్ని మార్చే శక్తి ఎవరిలో ఉంది? దేవుడిలో ఉంది. దేవుడు మారుస్తాడు. దేవుడు మార్చాలంటే మనం ఏం చేయాలి? పశ్చాత్తాపంతో కూడి సాష్టాంగపడి దేవుని సన్నిధిలో మనం ఉన్నది ఉన్నట్లుగా చెప్పి దాన్ని సరి చేసుకునే మనసు మనం కలిగి ఉన్నట్లయితే దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. అక్కడ ఒక స్త్రీ చేసినటువంటి ఆ పనికి దావీదు మనసు మార్చుకున్నాడు. మరి ఈ రోజున మనము ప్రార్థన చేసి దేవుడు మనసు మార్చగలుగుతున్నామా? చాలా సమస్యల్లో మనం ఉంటున్నాం. కారణాలు ఏమైనా కావచ్చు, అది మన తప్పిదమో, మన పార్ట్నర్ తప్పిదమో, వేరే వేరే ఏదైనా పరిస్థితుల వల్ల కావచ్చు. కానీ మనము ప్రార్థన చేసి ఆ తప్పిదాల్లో నుంచి, ఆ శిక్షలో నుంచి, ఆ ఇబ్బందులో నుంచి బయటకు రాగలుగుతున్నామా? బయటకు రాలేకపోతున్నాం అంటే కారణం ఏంటంటే కృతజ్ఞతాభావం హృదయంలో లేకుండా ఆ సమస్యనే నింపుకుని, ఆ ఇబ్బందినే నింపుకుని, ఆ బాధనే నింపుకుని దాన్నే గుర్తు చేసుకుంటూ పదే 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 ఆ బాధను గుర్తు చేసుకుంటూ దాన్ని మరులు కొలుపుకుంటూ ప్రార్థన చేస్తాం. దేవుని సన్నిధికి వచ్చి కూడా ఆ బాధలే గుర్తు చేసుకుంటూ ఉంటాం. ఆరాధన చేసేటప్పుడు కూడా చాలామంది బాధలు గుర్తు చేసుకుని ఏడుస్తూ ఉంటారు. ఆయన సన్నిధిలోనికి వచ్చి ఆయన ఆరాధించేటప్పుడు బాధలు పక్కన పెట్టేయాలి, సమస్యలు పక్కన పెట్టేయాలి. కృతజ్ఞతాభావం, ఆయన నా కోసం ప్రాణమే పెట్టాడు, ఇది తీలేడా? ఈ సమస్యలో నుంచి నన్ను విడిపించలేడా? విడిపిస్తాడు. నమ్మాలి, విశ్వసించాలి. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా కృతజ్ఞతాస్తుతులు ఎప్పుడు చెల్లించాడు ఆయన? కార్యం జరిగిన తర్వాత చెల్లించాలి. మనం గమనిస్తే ఐదు రొట్టెలు రెండు చేపలు కొన్ని వేల మందికి ఆహారాన్ని పంచేటప్పుడు ఆయన ఏం చేశాడు? ముందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి అందరికీ వడ్డించాడు. ముందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నీ సమస్య తర్వాత అది తీరాలి అంటే నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృతజ్ఞతాపూర్వకంగా నువ్వు దేవుణ్ణి స్తుతించినప్పుడు ఏ సమస్య అయినా కూడా చిటికలో అది పక్కకు వెళ్ళిపోద్ది. కానీ మనం చేసే మిస్టేక్ ఏంటో తెలుసా? ఆరాధనలో కూడా మనం చేసేది, ఆయన స్తుతించే విషయంలో కూడా చేసేది, బాధలు గుర్తు చేసుకుంటూ, కొన్ని సందర్భాల్లో యేసు ప్రభు వారు సిలువలో చేసినటువంటి ఆ యాగాన్ని గుర్తు చేసుకుంటూ, నా కోసం నువ్వు ఇంత ప్రాణం పెట్టావయ్యా, రక్తం కార్చావయ్యా, సిలువలో నువ్వు ముళ్ళ కిరీటం ధరించావయ్యా అని అది గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటాం. అది కాదు చేయాల్సింది. ఆయన చేసిన త్యాగం మన కోసం, మనం మార్పు చెందాలి అని, మనం ఆయనలా మారాలి అని, ఆయనలాగా రూపాంతరం చెందాలి అని ఆయన చేశాడు. ఆ ప్రక్రియలోనికి మనం వెళ్తున్నామా? ప్రభు మన కోసం చేసిన ఈ త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞతాభావం లోపలికి రావాలి. కానీ సమస్యలు గుర్తుకొస్తూ ఉండి, బాధలు గుర్తుకొస్తూ ఉండి, వాటిని బట్టి నువ్వు ఏడుస్తూ ఉంటే, కన్నీరు కారుస్తే, ఆరాధన అయిన తర్వాత మళ్ళీ అనుకుంటాం మనం, ఈరోజు బాగా ఆరాధన చేశాను, చూసేవాళ్ళు కూడా పక్కన ఎవరైనా మనల్ని గమనిస్తే వాళ్ళు ఏమనుకుంటారు? కన్నీటితో ఆరాధన చేశారు, ఎంతగా దేవుడికి కనెక్ట్ అయిపోయారు వీళ్ళు అని ఆలోచన కలిగి ఉంటారు. కానీ వాస్తవానికి దేవునికి మనకి మధ్యలో ఇంకా అగాధం అలాగే ఉంది. ఆ కృతజ్ఞతా భావం మన హృదయంలో లేదు. ప్రభువుని నిజంగా మన హృదయంలో నింపుకోలేదు మనం. ఇంకా సమస్యతోనే నింపుకున్నాం మన హృదయాల్ని, ఆ బాధలతోనే నింపుకున్నాం. ఇంకా ఇంకా మరులు కొలుపుకుంటున్నాం. ఆ బాధ ఎక్కువ అవుతూ ఉంటుంది. ఏడుస్తా ఏడుస్తా ఆ బాధతోనే ఉండి కన్నీటితో ఉండి కన్నీరు తుడుచుకుని ఆరాధన అయిన తర్వాత కూర్చున్న దైవ వర్తమానం అందిస్తూ ఉన్న వర్తమానం హృదయంలోకి వెళ్ళదు. ఈ బాధ నేను ఎలా బయటకు రావాలి, సమస్యలో నుంచి ఎలా బయటకు రావాలి, ఇదే ఇదే ఆలోచన వస్తూ ఉంటుంది. ముందుగా నీకు ఏదైనా సమస్య ఉన్నా ఇబ్బంది ఉన్నా దాంట్లో నుంచి నువ్వు బయటపడతావు అనే ఒక విశ్వాసంతో కృతజ్ఞతలు ముందే దేవుడికి చెప్పాను. హల్లెలూయా. దాంట్లో నుంచి ఆయన నిన్ను తప్పించేశాడని నమ్మండి. ఏ సమస్యలో నుంచి ఆయన విడిపించాడని నమ్మండి. కృతజ్ఞతాస్తుతులు మీరు చెల్లించినట్లయితే ద్వారాలు తెరవబడతాయి. కృతజ్ఞతా హృదయంతో ఆయన సన్నిధిలో మీరు గడిపినట్లయితే మీ సమస్యకు ఒక సమాధానం దొరుకుతుంది. మనుషుల దగ్గర సమాధానం లేకపోవచ్చు, మన ఆలోచనలకు సమాధానం లేకపోవచ్చు, కానీ దేవుని సన్నిధిలో సమస్తము ఉన్నాయి. ఆయనకి అసాధ్యమైంది ఏదీ లేదు. అయితే దాన్ని సాధ్యం చేయాలి అంటే మనలోనే ఉంది. అవునంటారా కాదంటారా? అది మన చేతిలోనే ఉంది. దేవుడు మనకే ఇచ్చాడు. ఫ్రీ will అంటారు కదా, చిత్తాన్ని మనకే ఇచ్చేశాడు. మన చిత్తాన్ని బట్టే మనం ఎలా రెస్పాండ్ అవుతామో దానిని బట్టే ప్రతిఫలాన్ని కూడా మనం పొందుకోగలుగుతాం. ఇక్కడ ఆ ఇద్దరు ఎలా రెస్పాండ్ అయ్యారు? నాబాలు ఎలా రెస్పాండ్ అయ్యాడు? దానికి వచ్చిన పర్యవసానం ఏంటి? మరణం మీదకి వచ్చింది. ఆయనకే కాదు, ఆయన కుటుంబం అంతటికి వచ్చింది. ఆయన కుటుంబమే కాదు, ఆయన రాజ్యం అనుకోవచ్చు. ఉదాహరణకి ఆ ప్రాంతంలో ఆయన ప్రజలందరి మీదకి కూడా మరణం వచ్చింది. కరెక్ట్ టైంలో ఆమె కనుక అబీగయీలు కనుక రెస్పాండ్ అవ్వకపోతే ఏం జరిగేది? ఒక్కళ్ళు మిగిలేవాళ్ళు కాదు, ఒక్క పురుషుడు కూడా లేకుండా చేయాలని డిసైడ్ అయిపోయి దావీదు వచ్చేస్తున్నాడు. వెంటనే ఈమె రెస్పాండ్ అయింది. ఈమె సాష్టాంగపడింది, ఎదుర్కొంది, కావలసిన వాటిని ఇచ్చింది. ఆయన ఏం చేసింది? కూల్ చేసింది. మరి మనం ఎలా ఉంటున్నాం? అబీగయీల్లా ఉంటున్నామా, నాబాల్లాగా ఉంటున్నామా? కొన్ని సందర్భాల్లో నాబాలు ఉంటాడు మనలో, కొన్ని సందర్భాల్లో అబీగయీలు కూడా ఉంటుంది మనలో. ఏదో ఒక కేటగిరీలోనే మనం లేము. ఆ సందర్భాన్ని బట్టి, పరిస్థితిని బట్టి మనం ఏం చేస్తాం? స్ప్లిట్ పర్సనాలిటీస్ అనమాట. బైబిల్ గ్రంథంలో ఉన్న భక్తులందరిలో ఉన్న క్వాలిటీస్ మనలోకి వచ్చి వెళ్తూ ఉంటాయి. దావీదు వలె నాట్యం ఆడదా అంటాం, దావీదు మనలోకి వస్తాడు, తర్వాత మళ్ళీ ఇంకో క్యారెక్టర్ వస్తుంది. ఎప్పుడు ఎలా మారుతామో మనకే తెలియదు. అవునంటారా కాదంటారా? ఇవే వీటన్నిటిలో నుంచి మనం బయటికి రావాలంటే మన హృదయంలో ఒకటేనండి, దేవుడు ఏదైనా చేయగలడు. మనం ఆయన సన్నిధికి వచ్చింది ఎందుకంటే ఆయన్ని మనస్ఫూర్తిగా హృదయం అంతటితో కృతజ్ఞతాపూర్వకంగా ఆరాధించడానికి వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆరాధనే, ఫోన్లు సైలెంట్లో ఉండాలి. మందిరంలోకి వచ్చిన తర్వాత కూడా సైలెంట్గా మెసేజ్లు చేస్తూ ఉంటారు, ఏదో చూసుకుంటూ ఉంటారు. చాలామందిని గమనించాను నేను, ఇక్కడ గమనించలేదులే కానీ ఇన్ జనరల్గా చెప్తున్నాను. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవుని మీదే ఫోకస్ ఉండాలి, హృదయం అంతా ఆయన నింపబడి ఉండాలి. ఆయన సన్నిధిలో మనం ఉన్నాం, ఆయన్ని ఆరాధించడానికి మనం ఇక్కడికి వచ్చాం. ఆ ఆరాధన ఎలా చేయాలంటే పెదవులతో మాత్రం కాదు, కరములతో మాత్రం కాదు, నీ హృదయం అంతటితో నువ్వు చేయాలంటే కృతజ్ఞతా భావం నీ హృదయంలో నింపబడాలి. ఎవరిదో అయినా సరే మనం ప్రేమను ఎలా చూపించగలుగుతాం? వాళ్ళ మీద ఇష్టం అదంతా మన హృదయంలో ఉంటేనే, వాళ్ళని నింపుకుంటేనే వాళ్ళ దగ్గర మనం ఎలా రెస్పాండ్ అవుతాం, తన్మయత్వం చెందుతాం. ఏం చేస్తున్నా కూడా మనకు తెలియదు. ఎవరంటే బాగా ఇష్టం అనుకోండి మీకు, చాలా కాలం తర్వాత వాళ్ళు వస్తున్నారు అనుకోండి, ఎలా రెస్పాండ్ అవుతారు మీరు? ఆయన దగ్గరికి మీరు వెళ్తున్నారు అనుకోండి, ఆయన ఉన్న ప్రాంతానికి, ఆయనకి ఏమి ఇష్టం, వస్తున్నాడు, ఆయన కోసం ఏం చేయాలి, ఆమె కోసం ఏం చేయాలి, ఏమేమి ఇష్టం వాళ్ళకి, వాటన్నిటిని సిద్ధపరచాలి, నేను ఏం తీసుకువెళ్ళాలి, ఎన్ని ఆలోచన చేస్తామో. మరి ఆదివారమో ఆయన సన్నిధికి వచ్చేటప్పుడు ఆయనకి ఏమి ఇష్టం, నేను ఏమి ఇవ్వాలి ఆయనకి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి ఆయనకి. అదే కదా ఆయనకి ఇష్టం. విరిగి నలిగిన హృదయమే ఆయనకి ఇష్టమైన బలి అర్పణ అంటున్నాడు కదా. మన హృదయం ఎలా ఉంటుంది? ఆయన కోసం మనం ఏం తీసుకొస్తున్నాం? కానుకలు ఏదో తీసుకొస్తున్నాం అంటే అది కాదు. ఫిజికల్గా నువ్వు వేసే కానుక ఆయన్ని తృప్తిపరచదు, అది ఓకే, అది ఒక క్రమం, మనం దాన్ని చేయాలి. అస్సలైన కానుక ఏంటి? నువ్వే. కానీ ఈ కానుకని ఆయనకి పరిపూర్ణంగా ఉన్నది ఉన్నట్లుగా కృతజ్ఞత నింపుకుని ఆయనకి ఇవ్వం. ఆయన దగ్గరికి వచ్చేసరికే లోపల చాలా నింపుకుని వస్తాం. ఇంకా ఆయనకి చోటు ఎక్కడుంది? అదిగోండి ఎక్కడ ఫోన్ మోగుతుంది. దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు మొబైల్ సైలెంట్లోనే పెట్టండి, దయచేసి స్విచ్ ఆఫ్ అన్నా చేయండి. ఎందుకంటే కనీసం మినిమం అది మనం దేవునికి ఇచ్చేటువంటి ఒక గుర్తింపు అనుకోండి. దాన్ని ఏమనాలి? ఇప్పుడు మనం ఒక బ్యాంక్ వెళ్ళామనుకోండి, మేనేజర్ దగ్గరికి లోన్ కోసం వెళ్ళామనుకోండి, ఎలా వెళ్తాం బ్యాంక్ మేనేజర్ దగ్గరికి? అన్నీ ఉంటాయి మన దగ్గర, వినయ విధేయతలు అన్నీ ఉంటాయి. అప్పుడు ఫోన్ అసలు స్విచ్ ఆఫ్, ఫోన్ బయట పడేస్తాం, అది ఎక్కడుందో కూడా తెలియదు. ముందు డబ్బులు రావాలి మనకి. ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ఇంప్రెస్ చేయాలంతే. మరి దేవుణ్ణి ఇంప్రెస్ చేయడానికి కాదు ఇక్కడికి వచ్చేది మీరు. దేవుడు కనపడ్డగా మనకి వెంటనే ఇవ్వడగా. ఇప్పుడు ఇక్కడ పాస్టర్ గారు ఇక్కడికి వచ్చి సైలెంట్గా చెప్పినవన్నీ చేస్తే ఒక్కొక్కరికి ఒక్కొక్క లక్ష ఇస్తాను అన్నారు అనుకోండి, అబ్బో పోటీలు పడతారు అంతే విధేయత చూపించడానికి. ఫిజికల్గా వచ్చే వాటి కోసం కాదు మనం ప్రయాసపడాల్సిందే. దేవునికి మనమేమిస్తున్నాం? నా ప్రశ్న ఒకటేనండి, మనం ఆయన్ని స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం, ఆయన సన్నిధికి వస్తున్నాం, వస్తూ ఉన్నాం, ప్రతి వారం వస్తున్నాం, కొన్ని సంవత్సరాలుగా వస్తున్నాం. ఎలా వస్తున్నాం, ఎలా వెళ్తున్నాం? వచ్చేటప్పుడు ఎలా వస్తున్నాం, ఇక్కడి నుంచి తిరిగి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్తున్నాం? ఏమన్నా మార్పు ఉంటుందా? అవే గందరగోళాలు, అవే సమస్యలు, అవే చిరాకులు. ఇందాక పాస్టర్ గారు అన్నప్పుడు భార్యాభర్తలు మూడ్ స్టార్ట్ అయినప్పుడు ఆ రోజంతా ఎలా ఉంటుందో, ఇలాంటివి జరుగుతూనే ఉంటున్నాయి. వేటిని కూడా మనం మార్చుకోలేకపోతున్నాం. కారణం ఏంటంటే కృతజ్ఞతాభావం మన హృదయంలో లేదు. దేవునికి ఇవ్వాల్సినంత ప్రాధాన్యత మనం ఇవ్వట్లేదు. ఆయనకి మనం ఏమి ఇవ్వాలి, ఏం కోరుకుంటున్నాడు, ఏ విధంగా మనం ఆరాధన చేయాలి, ఎలా ఉంటే మనం ఆయనకి నచ్చుతాం, ఆయనకి ఏది మనం కానుకగా ఇవ్వగలుగుతాం, ఈ ఆలోచన భావం మనలో లేకుండా వస్తున్నాం, అటెండెన్స్ వేయించుకుంటున్నాం, వెళ్ళిపోతున్నాం. ఒకవేళ రాకపోతే పాస్టర్ గారు మళ్ళీ అడుగుతారేమో, కనపడాలి ఆయనకి. వచ్చిన వాళ్ళు ముందు వందనాలు ఎందుకు చెప్తారో తెలుసా? చాలా చోట్ల సంఘాల్లో మళ్ళీ పాస్టర్ గారికి రాలేదనుకుంటారేమోనని వచ్చి వందనాలు పాస్టర్ గారు, ప్రజెంట్ సార్ అన్నట్టు స్కూల్లో చెప్పి వెళ్ళిపోతూ ఉంటాం. అది కాదు, నువ్వు ఫిజికల్గా ఇక్కడికి వచ్చావు ఓకే, కానీ పరిపూర్ణంగా నువ్వు ఆ సన్నిధిని అనుభవించి వెళ్తున్నావా? దేవుని సన్నిధిని అనుభవించి నీ బాధనో సమస్యనో బయటకు తీయటానికి తగ్గ మార్గాన్ని నువ్వు ఇక్కడ పొందుకుని వెళ్తున్నావా? చాలా సందర్భాల్లో మెడికల్ షాప్ డాక్టర్ దగ్గరికి వెళ్తాం, ప్రిస్క్రిప్షన్ ఇస్తాడు ఆయన, మెడిసిన్స్ ఏం చేయాలి ఏంటో ఇస్తాడు, ప్రిస్క్రిప్షన్ తీసుకుంటాం, తీసుకెళ్ళి జేబులో పెట్టుకుంటాం, లేకపోతే ఎక్కడో పెడతాం, మళ్ళీ సమస్య తీరదు, మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్తాం. నువ్వు ఎన్నిసార్లు డాక్టర్ దగ్గరికి ఆ మందుల చీటీ జేబులో పెట్టుకుని దాంట్లో ఉన్న మందులు తీసుకుని ఆ మెడిసిన్ నువ్వు వేసుకోకుండా ఎన్నిసార్లు డాక్టర్ దగ్గరికి వెళ్ళి వచ్చి వెళ్ళి వచ్చినా నీకు ఆరోగ్యం వస్తుందా? దేవుని సన్నిధికి కూడా అలాగే వస్తాం మనం. ఇక్కడికి వస్తాం, కూర్చుంటాం, ఇక్కడ వాక్యాలు వింటాం, ఆరాధన చేస్తాం, ఆ వాక్యాలు వింటాం, ప్రిస్క్రిప్షన్ లాగా మాటలు కొన్ని తెలుసుకుంటాం, వాటిని పట్టుకుంటాం, జేబులో పెట్టుకుంటాం, ఇంటికి వెళ్తాం, ఎక్కడో పడేస్తాం, మన పనుల్లో మనం ఉంటాం. మళ్ళీ ఆదివారం వస్తాం, మళ్ళీ అదే తంతు. ఆ వాక్యాన్ని అసలు మనం నెరవేర్చం. ఈరోజు వాక్యం మనకి ఏం చెప్పబడింది, ఆ ఆ ప్రకారం నేను మారాలా, నేనేమన్నా చేయాలా, ఈ చేంజ్ ఏమన్నా నాలో రావాలా, మార్పు నాలో రావాలా, ఏం చేయాలని ఆలోచన మనకి చేయం. డాక్టర్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్స్ తీసుకో, ఒకవేళ తీసుకున్నా వాటిని మింగం. చేదుగా ఉంటాయి కదా మందులు కొంతమందికి. ఇంజక్షన్ అంటే ఎంతమందికి ఇష్టం? సూది గుచ్చితే ఎంతమందికి ఇష్టం? బాధగానే ఉంటుంది కదా అది గుచ్చినప్పుడు. దేవుని వాక్యం కూడా గుచ్చుకున్నప్పుడు బాధగానే ఉంటుంది, నొచ్చుకుంటుంది. నన్నే అన్నాడు పాస్టర్ గారు, నా గురించే చెప్పాడు, ఎప్పుడు నన్నే అంటాడు. ఈ భావాలు కలుగుతాయి కలుగుతున్నాయి అంటే దాని అర్థం ఏంటంటే నువ్వు ఇంకా ఆత్మీయంగా బ్రతికు ఉన్నావని అర్థం. అసలు ఏ చలనం లేదు, నాకు సంబంధం లేదు, వాళ్ళు ఏదో చెప్పుకుంటారు, వాళ్ళు ఆరాధన చేసుకుంటారు, వాళ్ళతో పాటు పాటలు పాడినప్పుడు పాడదాం, క్లబ్ చప్పట్లు కొట్టినప్పుడు కొడదాం, కూర్చుందాం, విందాం, వెళ్ళిపోదాం అని వెళ్ళిపోతా ఉన్నాం అనుకోండి, చాలా డేంజర్లో ఉన్నట్టు మనం. అర్థమవుతుందండి? నాబాల్లా ఉన్నామా, అబీగయీల్లా ఉన్నామా? ఆలోచన చేసుకుందాం. కృతజ్ఞతా భావంతో హృదయాన్ని నింపుకుని ఆయన సన్నిధిలో ఇక నుంచి అయినా మేలు పొందుకుందాం. సన్నిధికి వచ్చి మేలు పొందుకోకుండా వెళ్ళొద్దు. మనము ఇతరులకు మేలుగా ఉండాలి, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే మొదట మన హృదయంలో ఆ కృతజ్ఞతా భావంతో నింపుకుని ఆయన్ని స్తుతించేటువంటి ఆ తత్వాన్ని మనం అన్వయింపజేసుకుని ఆయన సన్నిధిలో మనము చక్కగా ఆయన ఆరాధన చేస్తూ అనేకులకు మనము ఆదర్శంగా నిలబడాలి. అబీగయీల్లాగా ఒకవేళ మీ సరౌండింగ్లోనే మీ వాళ్ళలోనే అలా నా నాబాల్లాగా ప్రవర్తించిన వారు ఉంటే నష్టం రాకుండా మీరు శ్రద్ధ తీసుకోండి.
సరేనా? అలా శ్రద్ధ తీసుకుందాం. దేవునికి నచ్చినట్లుగా మనం మారుదాం. ఆయన కోసం మనం ఒక సాధనంగా మారుదాం. ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ కృతజ్ఞతాపూర్వకంగా ఆయన మనం ఆరాధించుకుందాం. ఇప్పుడు ఆరాధనలోనికి వెళ్ళేటప్పుడు ఒకంత కన్నులు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా మీ హృదయంలో ఎలాంటి బాధలు ఉన్న వాటన్నిటిని పక్కన పెట్టండి. ఎందుకంటే వాటి నుంచి దేవుడు మిమ్మల్ని విడిపించబోతూ ఉన్నాడు. మీరే సమస్యల్లో ఉన్న వాటి నుంచి ఆయన బయటకు తీసుకురాబోతూ ఉన్నాడు. అది మీరు విశ్వసించినట్లయితే అందరూ కూడా కన్నులు మూసి ప్రార్థించండి. అట్లా అట్లా అదే ఆరాధన భావంతో, ప్రార్థన భావంతో అందరూ ఉండండి. కొద్ది నిమిషాలు విన్న వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు మనతో చెప్పిన ప్రతి విషయాన్ని ఒకంత జ్ఞాపకం చేసుకుంటూ స్మరించుకుంటూ ఆయన సన్నిధిలో సమయాన్ని గడుపుదాం.